రండి.
అదేంటి హనీమూన్కి వెళ్దామని చెప్పి క్రికెట్ తీసుకొచ్చావు?
కొలీగ్స్ క్రికెట్ ఆడదామంటే తీసుకొచ్చా. ఒక గేమ్ ఆడేసి వెళ్ళిపోదాం.
అవునా?
Sunny.
Hey hi.
Hi bro.
ఏమండి, దీని సన్నీ అని నా రూమ్మేట్, అదే టీమ్మేట్.
ఓ
లాస్ట్ టైం ఇంకా నోసి ఆడదామా?
కొడుతున్నాడేంటి?
క్రికెట్లో కామన్ అండి, కమాన్.
అమ్మాయ్యా వచ్చేసానా. కొడతాడేంటి? నేను బ్యాటింగ్ చేయను, బౌలింగ్ చేస్తా. నేను బౌలింగ్ చేయను, ఫీల్డింగ్ చేస్తా. నువ్వు బ్యాటింగ్ పో.
ఏమండి, అక్కడెందుకు, బాల్ తగులుతుంది, ఇటు రండి.
బ్రో బ్రో నువ్వు బౌలింగ్ కూడా వేయద్దు, నా పక్క నుండి చాలు.
అయ్యో సన్నీ.
సన్నీ ఓకేనా? ఇప్పుడు వెళ్దామా హనీమూను?
నాకే బతుకు.